జీవన అయితే ఆ కేసు గురించి ఆలోచిస్తూ కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వాళ్ళ తాతయ్య వచ్చి, ఏంటి జీవన దేని గురించి ఆలోచిస్తున్నావు, మీ అమ్మ గురించే కదా అని చెప్పి గౌరీప్రసాద్ అడుగుతూ ఉంటాడు. అది విని జీవన అయితే నా బాధ మీకు తెలియదు, ఆ కేసు పూర్తయ్యేంత వరకు నాకు మనశ్శాంతి ఉండదని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అదేం పర్వాలేదులే జీవన, నువ్వెందుకు ఇంత టెన్షన్ పడతావు, మీ అమ్మ వాళ్ళు చూసుకుంటారు కదా, నువ్వు ఇలాంటివేవి మనసులో పెట్టుకోకు అని చెప్పి గౌరీప్రసాద్ అంటూ ఉంటాడు. అది విని జీవన అయితే అది కాదు తాతయ్య, ఒకసారి ఆ అబ్బాయికి ఎలా ఉందో ఏంటో వెళ్ళి చూసొద్దామని చెప్పి అంటుంది. అది విని గౌరీప్రసాద్ అయితే వద్దమ్మా, మీ అమ్మ మీ నాన్నని అడిగేశాక వెళ్దువులే కావాలంటే అని చెప్పి గౌరీప్రసాద్ అంటాడు. ఇంతలో అక్కడికి సూర్య జ్యోతి వస్తారు. వాళ్ళు రావడంతో అదిగో వచ్చారు, పద వెళ్ళి అడుగుదామని చెప్పి అంటూ ఉంటారు. ఇక వాళ్ళు రాగానే గౌరీప్రసాద్ అయితే సూర్య జ్యోతి దగ్గరికి వెళ్ళి, సూర్య కుట్టి ఎంగేజ్మెంట్ ఎలా జరిగింది, బాగానే జరిగిందా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని సూర్య వాళ్ళైతే బాగానే జరిగింది నాన్నగారు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అక్కడే ఉన్న యామిని అయితే ఎందుకు బాగా జరగదు, కోటీశ్వరురాలు కోరి కోరి మరీ చేసుకుంటున్నారు కదా ఆ కోటీశ్వరురాలు అని కోటీశ్వరుడు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని జ్యోతి సూర్య అయితే మౌనంగా ఉంటారు. ఇక యామిని ఎలా అంటూ ఉంటుంది, ఆ కుట్టికి పట్టిన అదృష్టం ఏంటో ఇక్కడే పెరిగి పెద్ద అయింది, అనాథ అయినా సరే అనాథలా కాకుండా కోటీశ్వరుడి ఇంటికి వెళ్తుంది, మన జీవనాయే ఏమీ కాకుండా ఇక్కడే పడి ఉంది అని చెప్పి యామిని జీవన గురించి అంటూ ఉంటుంది. అది విని జీవన మౌనంగా ఉంటుంది. ఇక జ్యోతి సూర్య కూడా వాళ్ళని ఏమీ అనలేక మౌనంగా ఉండిపోతారు. ఇక యామిని అలా అనడంతో గౌరీప్రసాద్ అయితే యామిని నువ్వు కొంచెం నోటిని అదుపులో పెట్టుకో, కుట్టికేమి, కుట్టి చాలా మంచి అమ్మాయి, అందుకే ఆ దేవుడు కూడా అంతా మంచిగా చేయాలనుకున్నాడు, అందుకే మంచి ఇంటికి కోడలుగా వెళ్తుంది, దానికి నువ్వేమీ కుళ్ళుకోని అవసరం లేదని చెప్పి అంటాడు. Thanks for watching friends, please subscribe.